విపరీతమైన మంచు కారణంగా ఏడాదికి 6 నెలలలో దర్శనానికి అవకాశం ఉంటుంది. మిగతా 6 నెలలు ఉఖీమఠ్లో అభిషేకం, పూజాధికాలు నిర్వహిస్తారు. కృతయుగంలో విష్ణుమూర్తి అంశ అయిన నరనారాయణుల విన్నపం మేరకు శివుడే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. త్రేతాయుగంలో ఉపమన్యు మహర్షి, ద్వాపరంలో పాండవులు కేదార్నాథుడిని దర్శించారు, అర్చించారు. ఒక కథనం ప్రకారం పాండవుల రాకను గమనించిన శివుడు ఎద్దు రూపం ధరించి పరిగెడుతూ ఉండగా పాండవులు దానిని వెంబడించి దాని తోకను పట్టుకున్నారు. పట్టుకున్న తోక వారి చేతుల్లో ఉండిపోగా మిగిలిన శరీరం నేటి నేపాల్లో పడింది. ఆ తోక భాగమే కేదారేశ్వరునిగా అవతరించింది. నేపాల్లో ప్రవేశించిన ఎద్దు ముఖాన్ని రుద్రనాథంలో, పాదాలను తుంగనాథంలో, ఉదర భాగాన్ని మధ్యమేశ్వరంలో, జటలను కల్పేశ్వరంలో విడిచిపెట్టింది. అందుకే వీటిని పంచకేదారాలు అంటారు. చాలా క్లుప్తంగా చక్కగా మనకి కేదార్నాథుని గురించి వివరించారు జాగృతిలో. పిల్లలకి ఎప్పుడైనా చెప్పడానికి క్లుప్తంగా చెప్పాలంటే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇందులో ఇచ్చినవి మాత్రం చాలా చక్కగా మనకు ఉపయోగపడతాయి. స్వస్తి. రేపు ఇంకొక జ్యోతిర్లింగాన్ని గురించి తెలుసుకుందాం. స్వస్తి.